ప్రియమైన నా భారతదేశం పూర్ణ నా సహోదర సహోదరులారా, మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. ఈరోజు ప్రతి ఒక్క క్రైస్తవుని జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైనది, విలువైనది, ప్రతి క్రైస్తవుడు కలిగి ఉండవలసినది ఏమిటంటే ఒకే ఒకటి. ఏంటదంటే ప్రార్థన. ఈరోజు మన పితరులైన ప్రతి క్రైస్తవులు యేసుక్రీస్తు నామంలో తండ్రిని దేవునికి ప్రార్థన చేసి ప్రతి విజయమును వారి జీవితంలో సొంతం చేసుకున్నారు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు, రక్షకుడు, విమోచకుడు అని ఎవరైతే నమ్ముతున్నారో, అలా నమ్మి ఎవరైతే బాప్తిసం తీసుకొని ప్రతి బల్లారాధనలో దేవునికి కృతజ్ఞులుగా వారి జీవితంలో జీవిస్తూ దేవుని రక్తమును, ఆయన శరీరమును తీసుకుంటారో వారందరూ ధన్యులు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఖచ్చితంగా వారి జీవితంలో ఈ లోకంలోనూ పరలోకంలోనూ గొప్ప భాగ్యము, గొప్ప ధన్యత వారికి ఇవ్వాలంటే ప్రతి క్రైస్తవుడు యేసుక్రీస్తు ప్రభువారి నిద్రించే వరకు లేక యేసుక్రీస్తు ప్రభువారి రెండో రాకడ వచ్చేంత వరకు ఖచ్చితంగా మానక చేయవలసినది, విసుకక చేయవలసినది, పట్టుదలతో చేయవలసినది, స్థిరంగా చేయవలసినది ఖచ్చితంగా ఏంటంటే అది ప్రార్థన మాత్రమే. ఈరోజు ఒక క్రైస్తవ జీవితంలో జీవిస్తున్న వ్యక్తి కొంతకాలానికి లోకంలో పాపంలో పడిపోవడానికి గల ముఖ్యమైన రీజన్ ఏంటంటే ప్రార్థన చేయకపోవడం, ప్రార్థన విషయంలో నిర్లక్ష్యం వహించటమే. ఎంత పెద్ద క్రైస్తవుల జీవితంలో అయినా మనం చూస్తే బైబిల్ గ్రంథంలో కానీ చరిత్ర పరంగా కానీ వారి జీవితంలో ప్రార్థన అనేది ఎప్పుడైతే లోపించిందో అప్పుడే వారు విఫలమయ్యి వారి జీవితంలో ఓడిపోవడానికి కారణమైంది. ఈరోజు మన జీవితంలో కూడా మనము కోరుకున్నది, మనం అనుకునేది ఎందుకు మన జీవితంలో జరగట్లేదు అంటే, ఎందుకు దేవుని చిత్తంలో మనము జీవించకుండా లోకమునకు పాపమునకు రాజీపడిపోతున్నామంటే మన ఆత్మకు కావలసినంత శక్తి మనకు లేకపోవడం. ఆత్మకు శక్తిని ఇచ్చేవి రెండే రెండు. ఒకటి వాక్య ధ్యానము, రెండోది ప్రార్థనాత్మ. ఈ రెండు ఖచ్చితంగా ప్రతి క్రైస్తవుడికి ఎంతో అవసరం. అయితే చాలామంది వాక్యం చదువుతారు, వాక్యం ధ్యానిస్తారు, కానీ ప్రార్థన అంటే చాలు, ప్రార్థన అనే మాట వింటే చాలు వారికి ఎందుకో అయిష్టంగా ఉంటుంది. ఎందుకో ప్రార్థన చేయాలనే మనసు, హృదయము వారికి కలగదు. ప్రార్థన చేయాలని అనుకుంటారు, ఒక అరగంట తర్వాత చేద్దాం అనుకుంటారు, అరగంట అయిపోయింది. గంట తర్వాత చేద్దాం అనుకుంటారు, గంట అయిపోయింది. రేపు చేద్దాంలే అనుకుంటారు, రేపు అయిపోయింది. ఎల్లుండి చేద్దాం అనుకుంటారు. అలా నెలలు గడిచిపోతాయి, సంవత్సరాలు గడిచిపోతాయి. ఈలోపే సాతానుడు చాప కింద నీరులాగా వారి జీవితంలో ప్రవేశించి ఖచ్చితంగా వారికి ఉన్న ఆత్మ రక్షణను సాతానుడు దొంగిలిస్తాడు. వారికి ఉన్న విశ్వాసమును దొంగిలిస్తాడు, వారికి ఉన్న నమ్మకాన్ని దొంగిలిస్తాడు, వారికి దేవుడు ఇచ్చిన కృపావరాలు దొంగిలిస్తాడు, వారికి దేవుడు ఇచ్చిన ఆత్మఫలాలు దొంగిలిస్తాడు, వారికి దేవుడు ఇచ్చిన సర్వ పరలోక ఆశీర్వాదములు, భూమి మీద ఉన్న ఆశీర్వాదములు అన్నీ కూడా సాతానుడు దొంగిలిస్తాడు, దోచుకుంటాడు. కాబట్టి ఈరోజు ప్రతి క్రైస్తవుడు ఓడిపోయాడు, లోకములో పడిపోయాడు, పాపంలో ఉన్నాడు అంటే గల ముఖ్య కారణం ఒకే ఒక రీజన్ ఏంటంటే ప్రార్థన చేయకపోవడము, ప్రార్థన విషయంలో నిర్లక్ష్యం కలిగి జీవించడమే. క్రమం తప్పకుండా ప్రతి క్రైస్తవుడు క్రీస్తు యేసునందు నిద్రించే వరకు, యేసుక్రీస్తు ప్రభువారి రెండో రాకడ వచ్చే వరకు ఖచ్చితంగా చేయవలసిన పని ప్రార్థన చేయడమే. ఒక్కరోజు ప్రార్థన విషయంలో నిర్లక్ష్యము వహించినామంటే మరుసటి రోజు ప్రార్థన చేయడం అనేది కష్టంగా అయిపోతుంది. ఆ తర్వాత ఎల్లుండికి అసాధ్యమైపోతుంది. ఆ తర్వాత ఇక చిన్న చిన్నగా మనం వినకూడని సౌండ్స్ మన చెవుల్లోకి వచ్చినప్పుడు మనలో కదలికలు మొదలవుతాయి. గతంలో మనం లోకంలో పాపంలో ఉన్నప్పుడు మనం ఏ విషయంలో బలహీనముగా ఉన్నామో ఆ బలహీనత కలిగిన ఆ సూచనలను, ఆ బలహీనత కలిగిన సంఘటనలను సాతానుడు మనం ముందుకు తీసుకొచ్చి ఒక సన్నివేశంలాగా చూపిస్తుంటాడు. చూపించినప్పుడు మనలో ప్రార్థనా శక్తి లేదు కాబట్టి, ఆత్మలు బలహీనంగా ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా మనం కదల్చబడే అవకాశం ఉంది. కదల్చబడినప్పుడు ఇక సాతానుడు మనలో చొరపడతాడు. చొరబడిన తర్వాత నీరు లేని స్థలములో ఒక అపవిత్రాత్మ వదిలిపోయిన వ్యక్తిని మనం చూస్తే ఎక్కడ నీరు లేదో ఎతుకుతూ ఉంటుంది. అంతలెక్క నీళ్లుంటే తాను వదిలి వెళ్ళిన ఆ ఇంటికే మరలా వెళ్ళి చూస్తే అక్కడ నీరు లేకుండా ఉంటుంది. కాబట్టి ఇక నీరు లేని ఆ స్థలంలో నేనును ఇంకా నాతో కూడా నా సైన్యము లేక నా స్నేహితులను కూడా తీసుకురావాలని సాతానుడు ఇంకా 7 మంది దురాత్మను తీసుకొని వచ్చి ఆ వదిలి వెళ్ళిన మనుషుల్లోనికి మరలా చొరబడి ఇక అక్కడే ఉంటాయి. అలా ఉన్నప్పుడు ఆ మనుషుని స్థితి మొదటి స్థితి కంటే కడపటి స్థితి మరీ చెడ్డదగునని దేవుని వాక్యంలో చూస్తుంటాం. కాబట్టి సాతానుడు మన జీవితంలో ఎంట్రీ కావడానికి ఒకే ఒక్క బలహీనత ఏంటంటే ప్రార్థన చేయకపోవడమే. దేవుడు మనకు ఎల్లప్పుడూ బైబిల్ గ్రంథంలో తెలియచేస్తూ వచ్చిన మాట ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. అపోస్తులైన వారు, దేవుని శిష్యులైన వారు చెప్పిన మాట కూడా ప్రార్థన చేయాలి. యేసుక్రీస్తు ప్రభువారు పగలంతా సువార్త పరిచర్య చేసి రాత్రులు ప్రార్థనలు గడిపేవారు. అంటే యేసుక్రీస్తు ప్రభువారికి కూడా ప్రార్థన అనేది ఎంతో అవసరమై ఉంది. మార్కు రాసిన సువార్త 1వ అధ్యాయము 35వ వచనంలో ఆయన పెందలకడనే లేచి చాలా చీకటి ఉండగానే అరణ్యంలోకి వెళ్ళి అక్కడ ప్రార్థనలు గడిపినని ఉంటుంది. మనం కూడా ప్రియమైన సహోదర సహోదరులారా, ఓ క్రైస్తవ సంఘమా, దయచేసి మీరు ఏ విషయంలో నిర్లక్ష్యం చేసినా దాని విషయంలో పెద్దగా నష్టపోయే అవకాశం ఉండకపోవచ్చేమో, కానీ ప్రార్థన విషయంలో ఒకవేళ నిర్లక్ష్యం వహిస్తే, ప్రార్థన విషయంలో ఒకవేళ అశ్రద్ధ కలిగి ఉంటే, అజాగ్రత్తగా ఉంటే, ప్రార్థన లేమి అనేది మీ జీవితంలో కనపడితే మీరు ఆత్మలో బలహీనులుగా మార్చబడతారు. బలహీనత అనేది సాతానుడుకు మీలో కనపడితే వెంటనే సాతానుడు మీ మీద దాడి చేస్తాడు. ఆ దాడికి మీరు గురి అయితే ఇక ఖచ్చితంగా లోకంలో పాపంలో పడిపోయే అవకాశం ఉంది. అలా లోకంలో పాపంలో ఒక్కసారి పడిపోయారంటే మరలా తిరిగి లేవడము అసాధ్యంగా మారిపోయే అవకాశం ఉంది. ఈరోజు ఎంతోమంది క్రైస్తవుల జీవితంలో మనం చూస్తే లోకంలో పాపంలో పడిపోయి మరలా లేవలేని స్థితిలో ఉండిపోతూ ఉన్నారు.
ఒక అరగంట ప్రార్థన చేయాలంటే, ఒక గంట ప్రార్థన చేయాలంటే ఎందుకో మనిషి జీవితంలో చాలా కష్టంగా మనిషి భావిస్తాడు. అది ఒక పెద్ద యుద్ధంలాగా భావిస్తాడు. కాబట్టి ఈ రోజు నుంచి మనమందరం ప్రార్థనలో ఎక్కువగా సమయం గడిపి దేవునికి మహిమకరంగా జీవించడానికి ప్రార్థన శక్తిని పరిశుద్ధాత్మ దేవుని అడిగి పొందుకొని ప్రార్థన విషయంలో ఎంతో జాగ్రత్త వహిస్తూ క్రమం తప్పని ప్రార్థన జీవితం కలిగి జీవించటానికి ఇటు మాటలు దేవుడు మనకు అందిస్తూ ఉన్నాడు. కాబట్టి ఇటు మాటలు విన్న మీరందరూ ప్రార్థనలో ఖచ్చితంగా మరి ఎంతో శ్రద్ధ తీసుకుంటారని నమ్ముతూ దేవునికి మహిమకరంగా మనం అందరం జీవించాలని కోరుకుంటూ ఇటు మాటలను సెలవు తీసుకుంటున్న దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.